ఓకే, ఇది మీకు అందరికి తెలిసిందే పొట్లకాయ ఇది. ఆ, మా ఇంట్లో ఒక పది పన్నెండు రకాల వెజిటబుల్స్ ఉంటాయి. అండ్ then ఒక ఐదారు రకాల మిరకల్ ప్లాంట్స్ ఉంటాయి. సో ఒక last seven six seven years నుంచి మేము వెజిటబుల్స్ బయట కొన్నాం అసలు. గ్రాసరీ స్టోర్కి వెళ్ళి జస్ట్ టొమాటోస్ అండ్ ఆనియన్స్ తీసుకుంటాము. అన్నీ అన్నీ ఇంట్లో ఉంటాయి. క్యాబేజ్, కాలీఫ్లవర్, పొట్లకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, గోంగూర, కాకరకాయ, ఆ, ఇంకేమున్నాయి చాలా, దోసకాయ, వంకాయ, బెండకాయ, అన్నీ అన్నీ ఇంట్లోనే ఉంటాయి. Last last seven years నుంచి no buying groceries outside.
Wow! Great అండి. Great great to know Ajay.
Thank you, thank you. Yeah, it's all it's all my wife's interest and I just try to support her.
Thank you. What's your wife name?
Chaitanya.
Chaitanya.
Chaitanya లోపల పాపం బిజీగా ఉంది.
Nice. <laughs> మన అజయ్ గారు ఉన్నారు. అజయ్ గారు, మీరు చెప్పండి, ఇది ఈ చెట్లన్నీ ఎలా అమెరికాకి ఎలా తెచ్చారు?
హలో అండి. చెట్ల నమ్మకం ఏంటంటే ఇది కొన్ని ఇయర్స్ బట్టి ఇలా కలెక్ట్ చేస్తూ కలెక్ట్ చేస్తూ అన్ని కావాల్సినన్ని కలెక్ట్ చేసుకొని ఇలా మెల్లిమెల్లిగా పెంచుకుంటూ వచ్చాము.
ఆ! ఓకే.
ఆ, ఇది తిప్ప తిప్పతీగ. ఇది తిప్పతీగ చాలా ఫేమస్.
తిప్పతీగ.
బేసికలీ దీని కాడ ఉంటుంది కదా, ఇది లేకపోతే ఆకులు, దీన్ని బాయిల్ చేసి క- కషాయం లాగా తాగొచ్చు.
ఆహా! ఆహా!
It's good for your blood blood purification and all.
Okay. Right. Right. Right.
ఇది అల్లము. ఆ, అల్లం మనకి అందరికీ తెలిసిందే. అక్కడ ఇంకా చాలా అల్లం ఉంది. జస్ట్ మన జస్ట్ మన స్టోర్లో దొరికే అల్లం తీసుకొచ్చి కొంచెము అది ఆల్రెడీ మొలకలు వచ్చినవి ఉంటాయి స్టోర్లో, అవి తీసుకొచ్చి భూమిలో పెట్టేస్తే ఇంకొచ్చేస్తుంది.
అల్లం ఎలా వస్తదండి ఫస్ట్? ఓకే.
ఆ, ఇది బాగా ఇలా వీడిలాగా పెరిగిపోతుంది. ఇంకా దాన్ని కంటైన్ చేయకపోతే మొత్తం పెరిగిపోతుంది.
ఆహా! ఓహ్! ఓకే. ఓకే.
ఆ, ఇది తెలిసిందే కరి కరివేపాకు. మ్, అక్కడక్కడ అక్కడక్కడ పెట్టాము కరివేపాకు. కొన్ని కొన్ని తొట్లలో, కొన్ని కింద అలా పెట్టాము.
ఓకే.
ఆ, ఇది రణపాల. This is one of the miracle plants.
Miracle plant.
దీన్ని కూడా ఇలా ఆకులు ఒక రెండు మూడు ఆకులు తెంపేసేసి వాటర్లో బాయిల్ చేసేస్తే it's good for diabetes basically. Sugar level maintain చేస్తుంది.
Kidney plant కూడా అంటారు దాన్ని.
కిడ్నీ ప్లాంట్స్ కూడా కరెక్ట్.
ఏ రైట్.
కిడ్నీ ప్లాంట్స్ కూడా.
వావ్!
ఇది బ్రహ్మకమలము.
ఆహా!
ఆ, మొన్న ఫ్రీజ్ వచ్చినప్పుడు మొత్తం చచ్చిపోయింది, మళ్ళీ వస్తుంది.
ఆహా!
చాలా చాలా పెద్దగా ఉండేది. ట్వంటీ ట్వంటీ టూలో మాకు ఫిఫ్టీ టూ బ్రహ్మకమలాలు వచ్చినాయి.
ఓకే.
యూజువల్ ఇయర్కి ఒకటే వస్తుంది.
ఆహా!
దీనికి ఫిఫ్టీ టూ వచ్చినాయి. Fifty two with
so, మీరేదో నైట్ పూట ఏదో అవుతదా అది?
ఇది బ్రహ్మకమలం స్పెషాలిటీ ఏంటంటే రాత్రి లెవెన్ థర్టీ ట్వెల్వ్ తర్వాత వస్తుంది బయట, బ్లూమ్ అవుతుంది.
ఆహా!
ఆ, మళ్ళీ సన్ సన్ వచ్చే సన్ సన్ రైజ్ అయ్యే వన్ అవర్ ముందు పోతుంది. సో it's only one నైట్లో ఉంటుంది ఫ్లవర్.
ఓకే. ఓకే.
ఓ ఇది ఇది ఒక నల్లేరు. ఇది ఆ, ఇది మన ఇండియాలో చూస్తుంటారు, ఇట్లా తీగలాగా పెరిగిపోతుంది ఇలా అంతా.
హుహు. హుహు. ఆహా!
సో దీన్ని ఏం చేస్తారంటే దీని ఆకులు కూడా, లేకపోతే ఇది ఉంది కదా ఇది బ్రాంచ్, ఇలా కట్ చేసి దీన్ని తీసేసేసి ఫ్రై చేసి పచ్చడిలాగా చేస్తారు.
ఆహా! ఆహా! ఓహ్! Wow!
It's good for joints, good for joints.
ఆహాహా! ఇండియాలో చూసాం గానీ నేనెప్పుడు ఇక్కడ అమెరికాలో చూడలేదు ఇది మాత్రం నల్లేరు. <chuckles> పచ్చడి చేసుకోవచ్చు.
పచ్చడి చేస్తారు యూజువల్లీ చాలా మంది.
ఆ!
ఊరు ఊరికే ఇండియాలో ఇట్లా మన ఇట్లా పందిర్లాగా పెంచుతారు అంతేగాని ఎక్కువ మంది దీని మెడిసినల్ పవర్స్ తెలియదు.
హ్మ్. అవును. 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 హుహు. హుహుహుహు.
ఇంకా మాకు తెలిసి ఇంక మేము పెట్టుకొని ఇంకా ఇలా ఇలా ఇదేంటంటే ఇక్కడ ఎవ్రీ నోడ్ దగ్గర రూట్స్ వస్తుంది దీనికి.
ఆ! అవును. అవును.
సో జస్ట్ ఇక్కడ కట్ చేసి అలా పెట్టేస్తే ఇక్కడ అన్ని పెట్టేసాము. సో ప్రాపగేట్ అయిపోతుంది.
ఓహ్! వావ్!
ఏది చూసారు కదా ఇక్కడ, ఇది ఇది రూట్, ఇది రూట్, ఇక్కడ కట్ చేసి పెట్టేస్తే ఇంకా ఇంకో ప్లాంట్ వచ్చేస్తుంది.
హుహు. హుహు. నైస్.
<laughs> చాలా ఉన్నాయి ఇది.
<chuckles> యాహ్!
ఇది ఒకటి పార్స్లైన్ ఇది.
ఆహా!
దీన్ని తెలుగులో ఏమంటారు దీన్ని, దీన్ని ఏదో అంటారు. ఇది కూడా మంచిది, చాలా మంచిది. పుల్ పుల్లగా ఉంటుంది, గోంగూరలాగా ఉంటుంది.
ఆహా! ఆ! గోంగూర లాగా ఉంటదా? ఓకే. ఓకే.
ఓకే, ఇక్కడ ఇంకో కరివేపాకు ఉంది. సో మా ఇంట్లో కొంచెం కరివేపాకులు ఏంటంటే అక్కడక్కడక్కడక్కడ పెట్టాము, ఎక్కడ మంచిగా వస్తుందో తెలియదు అని చెప్పి.
ఆహా! ఆహా!
కొంచెం ఎండ ఎక్కువ తక్కువ ఉంటుంది కదా.
ఓకే.
ఇది పొట్లకాయ. ఇంకా సీజన్ అయిపోతుంది, సీజన్ అయిపోతుంది, ఇంకా అన్ని ఇంకా ఎండిపోతున్నాయి.
ఆహా!
ఇది కొంచెం ముద్ద కూడా అయిపోతున్నాయి. ఇంకా ఇలా పందిరిలాగా పెట్టేసి ఇది మన ట్రాక్టర్ ఫ్యాక్టరీలు దొరుకుతాయి ఇవి, దాంట్లో పెట్టేసి కొంచెం మళ్ళీ ఇదంతా this is బీరకాయ.
హుహు. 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 బీరకాయ.
మొన్న తెంపితే ట్వంటీ ఏమో వచ్చినాయి, నైన్టీన్ ట్వంటీ నైన్టీన్ ట్వంటీ బీరకాయలు వచ్చినాయి.
ఆహా! సో, ఇంత చిన్న ప్లేస్‌లో ఎట్లా ఇంత ఇన్ని చెట్లు ఎలా నాటగలిగారు మీరు?
ఇంట్రెస్ట్ ఇది అంతే, ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే చూసారు ఎంత చిన్నగా ఉందో, రైట్?
ఇంట్రెస్ట్. ఇంట్రెస్ట్. ఆహా! ఆహా!
ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా చేయొచ్చు ఏదన్నా. ఇది చిక్కుడు, ఇక్కడ దొండ దొండకాయ ఉంది ఇక్కడ,
ఆహా! ఆ! దొండకాయ. ఆ! నైస్.
దొండకాయ ఇదిగో ఇక్కడ ఉంది చెట్టు, దొండకాయ చెట్టు దానికి.
రైట్.
ఇదంతా చిక్కుడు, ఇదంతా ఇదంతా చిక్కుడు.
ఓకే.
ఇక్కడ నుంచి అంతా బీరకాయ, ఏదో ఒక బీరకాయ.
హుహు.
వీళ్ళకి ఏంటంటే మనకి ఫెన్స్కి అటు సైడ్ చాలా వస్తాయి, ఎందుకంటే అటు నుంచి ఎండ బాగా వస్తుంది.
అవును. అవును. అవును.
సో వాళ్ళకి బాగా వస్తాయి. అదే మొన్న అంతా అటు తీస్తే పదిహేను వచ్చినాయి, ఇది ఇరవై వచ్చినాయి.
హుహు.
అది అక్కడ ఉన్నాయి చూడండి బీరకాయలు ఇంకా.
ఓహ్! Yeah! Yeah!
ఇక్కడ ఇక్కడ
Very nice.
అంతే. ఇంకా పాట్స్లో పెట్టేసి ఇంకా ఫెన్స్ ఫెన్స్ కల్లా ఫెన్స్ కల్లా పాకిచ్చాను.
అన్ అన్నీ తొట్టులోనే ఉన్నాయి. అన్నీ త ఆహా!
వీటి క్రీపర్స్కి ఎక్కువ అవసరం ఉండదు, మట్టి ప్లేస్ అవసరం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఇంత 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 చిన్న దాంట్లో వచ్చింది చిక్కుడు. ఈ చిక్కుడు చూసేదంతా ఈ చిన్నది.
ఓహ్! Okay. Very nice.
A man
Hello.
Hello hero, how are you?
Hello hero hero. <laughs> Good to see you.
Good to see you. Good to see you.
Yes.
Hi, how are you?
Yes. Hello.
How is life?
Good, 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 good. Hi uncle.
Ume పొట్లకాయలు ఉన్నాయి ఇక్కడ చూడు.
<laughs>
ఇది మునక్కాయ,
ఆ!
Preethi, see this.
Yeah!
Preethi, see this.
మునక్కాయ.
సో, డ్రమ్ స్టిక్ గూడా మీరేదో జెప్పారు. ఎన్నొచ్చాయి?
డ్రమ్ స్టిక్ లాస్ట్ ఇయర్ ఒక టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వచ్చినాయి.
ఓహ్! వావ్! ఇంత చెట్లు, ఇంత చిన్న చెట్లు.
ఆహ్, ఇంత చిన్న చెట్లని. ఇక్కడ అక్కడ వెనకాల ఒక చెట్టు ఉండేది. రెండు రెండు చెట్లకి ఒక త్రీ హండ్రెడ్ వరకు వచ్చినాయి.
హుహు.
ఒకసారి కట్ చేస్తేనే వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ వచ్చినాయి.
ఓహ్!
జస్ట్ ఒక One harvest.
నైస్. నైస్. హ్మ్.
ఇది బచ్చల కూర అది.
హ్మ్. హ్మ్. ఓహ్! యాహ్!
పారిజాతం చెట్టు కదండీ!
ఆ! పారిజాతం అండి అది. ఇది
హాయ్ ఆంటీ.
హాయ్ అమ్మా, బాగున్నారా?
ఆ! ఆ! హాయ్. హాయ్.
అవునమ్మా.
అదే.
ఆ!
ఆ! ఇది కాకరకాయ.
ఆ!
అదే.
యాహ్! రైట్. రైట్.
కాకరకాయ బా వస్తుంది అసలు.
చిన్న కాకరకాయ. ఆ! ఇదంతా ఇంకసలు దీన్నసలు ఏం చేయాల్సిన అవసరం లేదంటే ఒకటి ఇదొక చెట్టు, అదొక చెట్టు, అదొక చెట్టు.
యాహ్! ఆ! కొంచెం. హ్మ్.
మూడు చెట్లు.
అటు వాళ్ళకేం ప్రాబ్లమ్ లేదా?
ప్రస్తుతానికి ఏమనట్లేదు.
అంటే వాళ్ళు
<chuckles> ఆ!
<laughs>
ఇండియన్సేనా?
ఓ కాదు కాదు. ఇండియన్స్ కాదు.
కాదు.
ఆ!
ఇండియన్స్.
ఆ!
అంటే ఇండియన్స్ అయితే బాధ లేదు.
ఒక యాహ్!
వాళ్ళు కోసుకోవచ్చు.
ఆ! వ ఒక ఫోర్, ఫైవ్ ఇయర్స్ నుంచి పాపం అంటే
రైట్.
యాహ్!
బానే వెళ్తది.
ఓకే.
ఆ!
ఆ! ఇది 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 పారిజాతం ఇది.
హ్మ్.
అదే పారిజాతం.
హ్మ్.
పూలు పూసిందమ్మా ఒకసారైనా?
ఇది దీనికి వస్తాయండి. వస్తాయి.
వచ్చాయా?
మన ఇండియాలో లాగా అన్నీ కాదు గానీ చిన్న చిన్న చెట్టు కదా!
ఆ! కొంచెం.
ఆ!
అదే ఎక్కువ రాదు.
వస్తాయి వస్తాయి.
కానీ మీరు చ ఆ!
సో, దీన్ని గూడా మనం కషాయం జేసుకోవచ్చు కదా!
దీన్ని కూడా ఆకులు తీసి కషాయం చేసుకోవచ్చు.
చాలా మంచివంటారు.
It's good for your blood blood purification.
హ్మ్.
హ్మ్. Blood purification.
Overall blood purification.
మీరు మొక్క తెచ్చారా? ఏంటి విత్తనం వేసారా?
విత్తనాలండి. విత్తనాలు.
విత్తనమే.
విత్తనాలు.
విత్తనంలోంచి వచ్చిందా?
ఆ! అన్ని విత్తనాలు. మీరు చూసే అన్ని విత్తనాలు.
రైట్. రైట్. ఆ!
ఓహ్! అంటే నాకు పారిజాత విత్తనాలు కావాలి అందుకని.
ఆ! ఉంటే యాహ్! వస్తూ వచ్చినప్పుడు డెఫ్ డెఫినిట్‌గా ఇస్తా.
ఓహో! ఇవి వచ్చినప్పుడు ఇస్తారా?
హ్మ్. యాహ్! ఆ! ఇప్పుడు
అంటే మీ
ఆ!
ఉందా లేదా తనని అడుగుతాను
ఆ! అలాగే
హ్మ్.
చైతన్యని.
హ్మ్.
అలాగేనండి. నో. మా ఇంట్లో కాకరకాయ ఏంటంటే ఆహ్, చైనీస్ కాకరకాయ.
ఏది ఇట్లా
హ్మ్.
ఆ!
వైట్‌గా పెద్దగా ఉంటది.
వైట్‌గా అయింది.
ఆ! ఇందులో రెండు ఉన్నాయండి. వైట్ పెద్దదుంది. అండ్ then మన మన దగ్గర చిన్నవి చిన్నవి కూడా ఉన్నాయి.
ఆహా! చిన్నవి కూడా.
అంటే మీ యూట్యూబ్ ఛానెల్ పేరేం పేరు aunty?
Karuna spice kitchen.
Karuna spice కిచెనా?
Karuna spice kitchen.
Okay.
ఆ! అక్కడ ఇంకా జిం జింజర్ జింజర్ ఉంది అక్కడంతా.
జింజరా?
ఆ!
ఇది బచ్చలి.
అదంతా జింజర్ అదంతా.
ఓకే. కరివేపాకు. ఆహా!
జింజర్ భలే వచ్చింది ఆంటీ.
ఇది ములంకాడ. యాహ్!
అది ము మునిగ అంటే అది. మునిగాకు.
కాసే కాసేమ్మా?
మునగాకు.
యాహ్! ములగ ములగ చెట్టు. ఇది ఇంకా బెస్ట్ అసలు.
ఆ!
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 ఇదైతే వస్తది. అది ఇంక తను ఇట్లా పప్పులలో, కూరలలో వేసేస్తా ఉంటాం.
హ్మ్. ఓకే.
ఇక మధ్య మధ్యలో బోర్ కొట్టకుండా ఇంకా పూలు పూల చెట్లు.
హ్మ్. పూల చెట్లా?
దీన్ని బటర్ కప్ అంటారు.
ఆ!
ఇదొక చామంతి.
హ్మ్.
ఇది ప్లమ్ ప్లంబాగో.
హ్మ్. హ్మ్.
ఇది మన
శంకుపూలు.
శంఖపుష్పి. ఆ!
ఆ! ఆ!
దీంతో కూడా ఇట్లా బ్లూ టీ చేసుకుంటారు కదా!
ఓహ్! ఓకే.
ఓహ్! తెలీదా ఇది? ఇది ఇది యాక్చువల్లీ హాట్ వాటర్‌లో ఏస్తే it's it's very good relaxant basically.
తెలీదు. తెలీదు. మా ఆహా! Oh! Okay.
Stress అది ఉంటే ఇది వేసుకుంటే tea will become completely blue.
హుహు.
Blue tea అవుతది.
హుహు. హుహు.
అందులో నిమ్మకాయ పిండితే it will become fully purple.
Oh! Okay.
ఇదొక చామంతి. ఇది బర్బాటి. ఇదొక బీన్స్.
బీన్స్. హ్మ్.
<chuckles> వం వంకాయ. ఆ!
వంకాయ.
ఇంక సీజన్ అయిపోయింది ఇది.
సీజన్ అయిపోయిందా?
ఆ! సీజన్
హ్మ్.
ఇది గోంగూర. రెండు రకాల గోంగూరలు ఉన్నాయి ఇందులో.
ఆ! ఆ!
ఇదేమో తెల్ల గోంగూర, ఇదేమో ఎర్ర గోంగూర, రెడ్‌ది.
హ్మ్. హ్మ్.
దీని ఇది చాలా పులుపు ఉంటుంది ఇది.
అవును. అవును. అవును.
ఆ, ఇది ఇది కొంచెం కొంచెం నయం ఇది.
ఇది నాకు బాగా ఇష్టం.
ఇది ఇది చాలా చాలా పులుపు ఉంటుంది.
ఎ ఎ పచ్చడి కూడా బాగుంటది.
పచ్చడి ఉంది ఇంట్లో యాక్చువల్లీ ఇప్పుడు చూపిస్తే.
ఎర్ర గోంగూర. ఆ!
This is basil, Tulsi basil.
ఆ! తులసి. హ్మ్. హ్మ్.
బెండకాయ.
బెండకాయ.
బెండకాయ సీజన్ అయిపోయింది, ఇంకా తీసేయాలి చెట్లన్నీ.
ఆ! రైట్. రైట్.
బట్ రోజు ఒక పది పదిహేను బెండకాయలు వస్తాయి.
ఆ! హ్మ్.
ఒక రెండు సార్లు కట్ చేసుకుంటే ఒక రోజు కూర కూరకు వచ్చేస్తుంది. చాలు బెండకాయ.
హ్మ్.
ఇది వచ్చి పసుపు. పసుపు చూపిద్దామా?
హ్మ్. ఆ! ఇంతకుముందు క్ తీసారా? ఆ! వావ్!
ఉమ్,
ఆహా! పసుపు ఇది.
ఉమ్.
ఎన్ని ఎన్ని కేజీలు వచ్చాయండి మీకు ఎంత? పసుపు?
కేజీలా? ఉట్టి పసుపు మాత్రం ఒక ఫైవ్ కేజీస్ దాకా వచ్చి ఉంటుంది.
ఐదు కేజెస్ వచ్చాయా?
దాన్ని ఏం చేస్తారంటే కట్ చేసి దాన్ని ఎండబెట్టి ఇండియాలో వెళ్ళి పొడి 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 చేసి తీసుకొచ్చాం అనమాట.
ఆహా! ఓహ్! వావ్!
సో ఒక one year one two years అదే అదే పసుపు వాడాను.
ఆహా!
ఇక్కడ మోర్ బెండకాయలు ఇవి.
హ్మ్. హ్మ్.
ఇది దోసకాయ.
హుహు. దోసకాయలా?
దోసకాయ చెట్లు రేపు.
ఓహ్! Yeah!
ఇంకా దీనికి వచ్చింది. Yeah baby,
Yeah! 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 He is going to be on YouTube. <laughs>
this is sweet potato.
ఆహా!
Tour ఇస్తాను అంకుల్.
ఓహ్! స్వీట్ పొటాటోనా? ఆహా!
This is sweet potato.
ఆహా!
ఇది మళ్ళీ తిప్పతీగ, సేమ్ అక్కడ చూసావు కదా, సేమ్ అట్లాంటిదే తిప్పతీగ.
ఆ! యాహ్! యాహ్! రైట్. రైట్.
This is దొండకాయ.
హ్మ్. హ్మ్.
బేసికల్లీ ఏంటంటే this is end end of the season D J. ఇది ఇది తెలిసిందే కదా, ఇది aloe vera.
ఓకే. Aloe vera. Okay.
Then more ginger.
హుహు.
Ginger ఇంకా హార్వెస్ట్ చేయాలి, ఇంకా టైం వచ్చింది.
ఓకే.
ఆ, ఇది చుక్కకూర ఇది.
చుక్క కూర. ఓకే. నైస్. నైస్. సో, ఇదేంటి ఇదేందిది విజయ్?
సో ఇందాక నువ్వు అడిగినావు కదా ఫర్టిలైజర్ ఎట్లా అంటే, this is this is the fertilizer.
హ్మ్. so, ఇంత యాక్చువల్‌గా ఇంత తక్కువ ప్లేస్‌లో ఎన్ని ఎన్ని చేశారు గదా! ఇదేదో సీక్రెట్ ఉంటది. ఏం సీక్రెట్ ఏంటి? ఇదేనా?
Interest ఇది ఎంత ఇంట్రెస్ట్ ఇది ఉంది కదా.
ఇంట్రెస్ట్ ప్లస్ మీ ఎరువు ఏదో ఏస్తారు మీరు?
ఫర్టిలైజర్ అయితే బయట నుంచి అసలు ఏం తీసుకురాం మేము. Seven Eight years నుంచి ఇంట్లో కూరగాయలు ఉంటాయి కదా, దాని వేస్టేజ్ ఉంటుంది కదా, మన బీరకాయలు పీల్ చేసినవి, లేకపోతే పొటాటోస్, ఎగ్స్, ఆనియన్స్ పీల్, అదంతా ఇట్లా వేసేస్తే, ఇట్లా మన గడ్డి కట్ చేస్తారు కదా, ఆ గడ్డి కూడా వేసేస్తే ఒక లేయర్ గడ్డి, వెజిటేబుల్స్ అండ్ దాన్ని కొంచెం మట్టి వేసేస్తే it become manure.
okay. okay. ఆహా! అవును. అవును. హుహు. హుహు. హ్మ్. హ్మ్. ఓహ్! గడ్డి గూడా ఏస్తారు. ఓహ్! నైస్. నైస్. Oh! Okay.
ఇది ఉంది కదా,
హుహు. హుహు.
I think ఇది ఇది అయిపోయింది. ఇంకా దీన్ని ఫిల్ చేయాలి దీన్ని.
ఓహ్! ఓకే. ఓకే. సో, దీన్ని ఫిల్ చేసి ఇట్లా తిప్పుతారా దీన్ని?
ఆ, దీనికి కొంచెం ఇది ఏంటంటే ఒకసారి ఒక- ఒకటే దగ్గర ఉంటే కొంచెం దానికి ఎయిర్ రావాలి దానికి.
ఓహ్!
సో దీన్ని తింపుదామంటే ఎయిర్ వస్తూ ఉంటుంది అండ్ then అది ఫాస్ట్గా మెన్యూర్ అవుతుంది.
ఓకే. హుహు.
అదొక అరటి చెట్టు, దాన్ని ఇంకా వాడాలి దాన్ని.
అరటి చెట్టు. ఓకే. నైస్. నైస్.
Today there is a giggly word.
వచ్చినా
Yeah! Thank you. Thank you Ajay for the tour.
<laughs>
<laughs>
Yeah. YouTube channel called Pompey and Shiny. So they are doing like
Wait, a new person is in here.
yeah, yeah, just some
అంటే మీరేమంటారంటే ఇది చూసి
పసుపు అంటే ఇది
హ్మ్.
Oh,
ఈ తోటంతా చూసి మీరేమంటారు?
చాలా ఎక్సలెంట్‌గా ఉంది.
hi.
ఎక్సలెంట్‌గా. అంతా అజయ్ ఇంట్రెస్ట్.
ఆ!
అదే ఆ!
చైతన్య
Hi, how are you?
ఇద్దరు ఇద్దరు ఇంట్రెస్ట్ ఉంది.
నా తోటలాగే ఉంది.
మాకైతే పసుపు అయితే నాకు surprise.
Smell smell చూడండి.
You, I believe D ten John, right?
Hello.
Huh? Okay. This is uh, Krish.
Hello.
This is Sienna. High school reunion. Uh, I don't know. You tell me. We have we have we have we have kindergartners to high school. Everybody, right?
Guys,
I think I love this.
Hello.
we have a hammock at home. Hi.
Tanvi, right?
Inside our house, Sienna.
Sienna, how are you?
Good. Wow, said it right the first time.
Meal బాగుంది. I like your garden.
Ayush.
Oh, thank you, thank you. It's all Chaitanya's interest
How about you?
My name is Krish the Human.
and I just help her how to do.
Krish the human.
<laughs> Okay, let's go
<laughs>
This is called balloon wine.
inside. Yeah, show us your diet. Show show
What's your name?
The balloon.
your diet.
Tell my mom she's actually interested.
Show your boy.
Me, the balloon wine.
Hema?
It's like a mustard seed, right?
What is this tree?
కానీ ఇది this is this is called balloon balloon vine ఇది.
Balloon vine.
దీని సీడ్స్ మీద ఇట్లా హార్ట్ షేప్ ఉంటుంది literally.
Yeah, yeah, wow.
ఎక్కడ
Yeah, yeah.
Yeah, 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 yeah.
చూడలేదు.
Heart shape ఉంది. Yeah,
It's literally heart
ఆ!
yeah, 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 yeah.
shaped.
Beautiful heart shape ఉంటుంది.
Beautiful, right? W- Why is it called wine?
Yes.
ఇది ఇది basically this is this this is wine, right? So
Wine
Uh, oh, it's
దీన్ని
means
a wine. Okay.
Wine అంటే మన తీగ.
And is, is it edible or not?
This this is the plant is దీన్ని కూడా దీన్ని కషాయం చేసి తాగుతారు దీన్ని.
Uh, the plant is okay.
ఓకే.
హుహుహు.
పువ్వులుంటాయా దీనికి?
దీనికి పువ్వులే ఉండవు అంతే, జస్ట్ వైన్ అంతే.
పువ్వులేముండవు. జస్ట్ వైన్ అది.
Excellent.
Snowflake is very good opportunity.